హాయ్ అభి, మనం స్కూల్ పిల్లలాగా ఇలా కొట్టుకుంటూ ఉంటే చూడడానికి చాలా అసహ్యంగా ఉంటుంది. మన ఇద్దరం ఫ్రెండ్స్గా ఉండలేమా? ఓకే, నేనేమైనా తప్పు చేశాను నువ్వు అనుకుంటే I'm sorry. Let's be friends.
May I help you sir?
Can you change my seat please?
Sure sir.
Thank you.
Okay sir.
ఈ ఆడవాళ్ళకి అసలు బుద్ధి లేదు.
హాయ్, మీరేనా ఇండియా నుంచి వచ్చింది?
I'm Abhi.
Harika.
I'm Lavangam. S Lavangam.
అంటే
Suribabu Lavangam.
Oh,
Hello. Oh, it's okay. దీన్ని పెక్ అంటారు. ప్యారిస్లో అందరూ ఇలాగే పలకరించుకుంటారు. ఎలా ఉంది కొత్త పలకరింపు?
బాగుంది. మీరు మొహం కడుక్కుంటే ఇంకా బాగుండేది.
Let's go. Look, ఇది ఇండియా కాదు, ప్యారిస్. ఇండియాని టేప్ రికార్డులో పెట్టి 50 సంవత్సరాలు ఫాస్ట్ ఫార్వర్డ్ నొక్కితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కమాన్, 1 మినిట్. దీన్ని ఎస్కలేటర్ అంటారు.
ఓ
బహుశా ఇండియాలో మీరు ఎక్కడా చూసిండరు. దీని మీద మనం నిలబడితే చాలు, అదే మనల్ని కిందకి తీసుకెళ్తుంది.
ఓ,
జాగ్రత్తగా రండి. కమాన్, లెగ్స్ యార్.
మీకు ఇటువంటివన్నీ బాగా అలవాటు అనుకుంటా.
అఫ్ కోర్స్, ఒకటే రెండా, 25 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను.
ఎయిర్పోర్ట్లోనా?
నవ్వు ఎక్కువైనట్టుంది. ప్యారిస్లో.
సారీ అండి, అలా దిగాలని తెలియక మేము మామూలుగా దిగేసాం. పర్వాలేదు కదా?
సరే రండి.
మిస్సెస్ లవంగం ఏం చేస్తుంటారు?
నన్ను లవ్ చేస్తుంటారు.
మీది లవ్ మ్యారేజా?
యా. <laughs>
ఓ,
ఆవిడది కూడా ఇండియానా?
నో, తను ఇక్కడమ్మాయి. 25 ఏళ్ల క్రితం నేను ఇండియా నుంచి వచ్చిన కొత్తల్లో అనుకోకుండా పరిచయం అయ్యాం. It's a long love story, you know. Taxi. Hello. Yeah, speaking. Yeah, no no, impossible, I cannot come. You know Holiday Inn?
Yeah.
Yeah, exactly. ఏ, నేను ఇంకా ఎక్కలేదురా.
Your keys, ma'am.
thank you.
ఇక్కడ ట్యాక్సీ డ్రైవర్లు చాలా స్పీడ్.
అవునండి, అడ్రస్ చెప్తే చాలు ఎక్కేదాకా కూడా ఆగరు.
రూమ్ కీస్ అవి తీసుకున్నారు కదా, రండి. రేపు 10 o'clock Revlon వాళ్ళతో మీటింగ్ ఉంది. 10 o'clock అంటే ఇండియాలో 11 o'clock వెళ్తే కుదరదు. ఇక్కడ టైం అంటే టైం. 10 o'clock మనం అక్కడ ఉండాలంటే 9 o'clock ఇక్కడి నుంచి బయలుదేరాలి. అంటే 8:50 కింద ఉండాలి. అంటే 8:45 లిఫ్ట్లో ఉండాలి.
మేము అలా ఉండాలి అంటే మీరు ఇప్పుడు మమ్మల్ని వదిలేయాలి.
ఓకే, నమస్తే, బాయ్.
బాయ్.
ఆ క్షణంలో వాడు అమ్మాయిని వదిలేశాడు అనుకున్నాం, కానీ తర్వాత తెలిసింది వాడు అసలు అమ్మాయిల్నే వదిలేశాడు. నేను ఇదంతా నీకెందుకు చెప్తున్నానంటే, నువ్వు వాడిని గౌరవించకపోయినా పర్లేదు, కానీ అసహించుకుంటే మాత్రం నేను తట్టుకోలేను. వాడు నా అన్న కొడుకు, నేను భుజాల మీద ఎత్తుకుని పెంచిన కొడుకు.
సార్, హారిక మేడం చైర్మన్ గారి దగ్గరికి వెళ్ళి 2 గంటలైంది. ఏం మాట్లాడుకుంటున్నారని టెన్షన్గా ఉంది సార్.
<laughs> ఖబీ ఖబీ అభితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఈ పాటికి తెలుసుకుని ఉంటుంది. <laughs> పిచ్చోడా, నా చిన్నప్పుడు పాలల్లో చెంచా పంచదార తక్కువ వేసిందని పని మనిషిని తీసాడు మా బాబాయ్.
అంటే తీసేస్తారంటారా? ఆహా, వస్తోందండి.
చూసావా మొహం ఎలా మాడిపోయిందో? మా బాబాయ్ తలుపులేసి చేతక్కొట్టేసి ఉంటాడు. సుబ్బారావు, ఆ పిల్లని చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుందయ్యా.
మీరు ఫీల్ అవ్వకండి సార్, మనం మాత్రం ఏం చేయగలం.
పోనీ టాలెంట్ లేదా అంటే ఉంది, ఏవో చిన్న చిన్న యాడ్లు అవి చేసుకోవడానికి పనికొస్తుంది. ఈ ఘోరం నేను చూడలేకపోతున్నానయ్యా.
ఊరుకోండి సార్, మీ బాధ నేను చూడలేకపోతున్నాను.
ఆ అమౌంట్ ఏదో నువ్వే సెటిల్ చేసి అదే చేత్తో రికమెండేషన్ లెటర్ రాసి పంపించు, సంతకం పెడతాను.
అలాగే సార్.
పాపం వేరే చోట జాయిన్ అవడానికి పనికొస్తుంది.
ఎంతైనా మీది జాలిగుండే సార్.
నీకు తెలుసుగా సుబ్బారావు, ఆడవాళ్ళంటే నాకు ఎంత గౌరవం.
Yes sir.
ఏంటిది
నాకు ప్రమోషన్ ఇచ్చారు.
ప్రమోషనా? బాబాయ్ నేను సస్పెండ్ చేయలేదా?
లేదు, మేనేజర్గా ప్రమోట్ చేశారు.
మేనేజర్గానా? మరి నేను?
మిమ్మల్ని సస్పెండ్ చేశారు.
నన్నా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఎక్కువ షాక్ అవ్వద్దు, ఆ లెటర్ చదువుకోండి.
Mister Abhiram, you are suspended.